ఆదికాండము పదో అధ్యాయము ఇది హాము వంశావళి జలప్రళయము తరువాత వారికి కుమారులు పుట్టిరి యాపెతు కుమారులు గోమెరు మాగోగు మాదయు యావాను తూబాలు మిషకు తీరస్సు అనువారు గోమెరు కుమారులు అష్కనజు రీఫతు తోగర్మ అనువారు యావాను కుమారులు ఎలీషా తర్షీసు అనువారు వీరి నుండి సముద్ర తీరమందు జనములు వ్యాపించను వారి వారి జాతుల ప్రకారము వారి వారి భాషల ప్రకారము వారి వారి వంశముల ప్రకారము ఆయా దేశములలో వారు వేరైపోయి హామ కుమారులు కూషు మిశ్రాయము పూతు కనాను అనువారు శబ హవీల సప్త రాయమా సప్తక అనువారు రాయమా కుమారులు అనవారు కూషు నిమ్రోదును కనెను అతడు భూమి మీద పరాక్రమశాలి అయి ఎండుటకు ఆరంభించను అతడు యహోవా ఎదుట పరాక్రమము గల వేటగాడు కాబట్టి యహోవా ఎదుట పరాక్రమము గల వేటగాడైన నిమ్రోదు వలె అను లోకోక్తి కలదు షీనారు దేశంలోని బాబెలు ఎరకు అక్కదు కల్నే అను పట్టణములు అతని రాజ్యములకు మొదలు ఆ దేశంలో నుండి అషూరుకు బయలుదేరి వెళ్లి తీరును రహోబోతీరును నినివేకును కాలహుకును మధ్యనున్నారు రెషస్సును కట్టించను ఇదే ఆ మహా పట్టణము మిశ్రాయము లూధిలను అనామిలను లెహాబిలను నప్తుహీలను పత్రుయలను కస్లుహీలను కప్తోరీలను కనెను ఫిలిష్తీయులు కస్లుహీలలో నుండి వచ్చినవారు ఖనాను తన ప్రథమ కుమారుడగు సీథోనును హేతును ఎబుసీలను అమోరీలను గిర్గాషీలను హివీలను అర్కీలను సినీయులను అర్వధీయులను సెమారీలను హమాతీలను కనెను తరువాత ఖనానీల వంశములు వ్యాపించెను కనానీల సరిహద్దు నుండి గెరారుకు వెళ్ళు మార్గములో గాజా వరకును వెలు మార్గములో లాషా వరకును ఉన్నది వీరు తమ తమ వంశముల ప్రకారము తమ తమ భాషల ప్రకారము తమ తమ దేశములను బట్టి జాతులను బట్టి ఆము కుమారులు మరియు ఏబెరు యొక్క కుమారులందరికీ పితరుడును పెద్దవాడైన యాపెతు సహోదరుడునకు కూడా సంతానం పుట్టిన షే కుమారులు ఏలాము అశ్షురు అర్పక్షదు అరాము అనువారు అరాము కుమారులు ఊజు హూలు గెతరు మాషను అనువారు అర్పక్షదు షేలహను కనెను షేలహు ఏబెరును కనెను ఏబెరుకు ఇద్దరు కుమారులు పుట్టిరి వారిలో ఒకని పేరు పెలగు ఏలయనగా అతని దినములలో దేశములుగా విభాగింపబడెను అతని సహోదరుని పేరు యక్తాను యక్తాను అల్మోదాదును శలపును అసర్మావెతును ఎరహను హదోరమును ఊజాలును దిక్లాను ఓబాలును అభిమాయలను షేబను ఓఫీరును హవీలాను యోబాబును కనెను వీరందరూ యక్తాను కుమారులు మేషా నుండి సపారాకు వెళ్ళు మార్గములోని తూర్పు కొండలు వారి నివాస స్థలము వీరు తమ తమ వంశముల ప్రకారము తమ తమ భాషల ప్రకారము తమ తమ దేశములను బట్టి తమ తమ జాతులను బట్టి క్షేమ కుమారులు వారి వారి జనములలో వారి వారి సంతతుల ప్రకారము నోవహు కుమారుల వంశములు ఇవే జల ప్రవాహము గతించిన తరువాత వీరిలో నుండి జనములు భూమి మీద వ్యాపించను